హింస వల్ల సమస్య పరిష్కారం కాదని శాంతి మార్గమే శరణ్యమని మహాత్మా గాంధీ నిరూపించిన గొప్ప శాంతి దూత అని విజయవాడ చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షుడు కె విద్యాధరరావు పిలుపునిచ్చారు. గురువారం విజయవాడ నగరపాలక సంస్థ ఎదుట ఉన్న మహాత్మా గాంధీ కాంస్య విగ్రహం వద్ద బాబూజీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. విజయవాడ చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షుడు కొనగళ్ల విద్యాధరరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యం, అహింస ఆయుధాలుగా మార్చి మహాత్మా గాంధీ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చారన్నారు. హింస వల్ల ఏర్పడిన సమస్య పరిష్కారం కాక మరింత జటిలంగా మారుతుందన్నారు. భారతదేశం అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చెందాలంటే శాంతియుత పద్ధతిలోనే నేటి పాలకులు ముందుకు సాగాలన్నారు. మహాత్ముడు సూచించిన సిద్ధాంతాలను పాటిస్తే ప్రపంచ దేశాల్లో ఎక్కడా యుద్ధం జరగదన్నారు. 20వ శతాబ్దంలో మానవాళిని అత్యధికంగా ప్రభావితం చేసిన వ్యక్తుల్లో మహాత్మా గాంధీ ఒకరు. తాను నమ్మిన సిద్ధాంతాలను ఆచరించి చూశారన్నారు. భారతదేశంపై చెరగని ముద్ర వేశారన్నారు. దేశానికి స్వతంత్ర ఫలాలు అందించిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని విద్యాధరరావు పిలుపునిచ్చారు. మహాత్మా గాంధీకి నివాళులర్పించిన వారిలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు ఎర్రడ్ల ఆంజనేయరెడ్డి, బాపతి కోటిరెడ్డి, ఇర్ఫాన్, రోటరీ క్లబ్ అధ్యక్షులు గుడిపాటి కిషోరు, షేగు వెంకటేశ్వర్లు, కొల్లిపర సురేష్, సాధు సత్యనారాయణ, కోటా సుదర్శన్ తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
బ్రిటిష్ పరిపాలన గడగడలాడించి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి మహాత్మా విగ్రహం దగ్గర ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డివిజన్ కార్పొరేటర్లు మన ఆంజనేయ రెడ్డి గారు, ఇర్ఫాన్ గారు, కోటిరెడ్డి గారు, అలాగే రోటరీ క్లబ్ అధ్యక్షులు గుడిపాటి కిషోర్ గారు, సేగు వెంకటేశ్వరరావు గారు, కొల్లిపర సురేష్ గారు, సాధు సత్యనారాయణ గారు, అలాగే ఇంకా అనేక మంది మా సుదర్శన్ గారు, హిందూ ధర్మ ప్రచారానికి ముఖ్య కారకుడు మా సుదర్శను, వీళ్ళందరూ సమక్షంలో ఈరోజు ఏదైతే అహింసావాదంతో ఈ దేశానికి స్వతంత్రం తెచ్చి భావితరాలకి స్వేచ్ఛా స్వాతంత్రాలను అందజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన యొక్క మరణం ఈ దేశానికి తీరని లోటు. ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా మహాత్మా గాంధీ యొక్క కీర్తిని కొనియాడతారు. ఎందుకంటే ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రపంచంలో ఎంతో మంది నాయకులు మరి అనేక సంవత్సరాలుగా పోరాటం చేసినా ఉక్కు మహాత్మా గాంధీలాగా ఉక్కు మనిషిలాగా ఒక వీరోచితమైనటువంటి పోరాటం చేసి అహింసతో కొల్లాయి గుడ్డతో ఒక ఒంటి చేతి కర్ర ముక్కతో ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అందుకనే పెద్దలు చెప్తూ ఉంటారు, పెద్దల యొక్క అడుగుజాడల్లో నడవండి, ఎవరూ ఆవేశపడద్దు, ఏ పనైనా తెలివిగా ఆలోచించి చేయాలని. అలాంటి ఆదర్శప్రాయుడు మహాత్మా గాంధీ. ఆయనకి నివాళులు అర్పించడం చాలా సంతోషకరం. భావితరాలు అందరూ ఆ ఆదర్శమూర్తిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశాన్ని ముందుకు నడిపే విధంగా అందరం కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా విజయవాడ నగరపాలక సంస్థ ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మరి ఏదైతే మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశానుసారము మరి ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మరి నివాళులర్పించడం జరిగింది. మరి ఈరోజు నిజంగా ఆయన అనేక రకాలుగా ఎక్కడా కూడా ఒక రక్తపు బొట్టు కూడా చిందకుండా మరి స్వాతంత్రం సాధించినటువంటి అనేక మంది నాయకుల్లో మహాత్మా గాంధీ గారు ఒకళ్ళు. వారి యొక్క స్ఫూర్తితో రాబోయేటువంటి కాలంలో కూడా మనందరము కూడా మరి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళి శాంతియుత మార్గంలో ఏదైనా సాధించుకోవచ్చు అనేటువంటి దానికి నిదర్శనం మరి మహాత్మా గాంధీ గారు. వారి యొక్క పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరాలని వారికి ఘనమైన మరి నివాళులు ఈరోజు మరొక్కసారి తెలియజేసుకుంటూ వారికి మనందరికీ కూడా యూత్కు మరి ఈరోజు ముఖ్యంగా రాజకీయాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, అదేవిధంగా మరి స్వచ్ఛంద సంస్థలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయము మహాత్మా గాంధీ గారు. మరి వారి యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా ముందుకు నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నివాళులు అర్పించుకుంటూ జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
అందరికీ నమస్కారం. రోటరీ మిడ్టౌన్ క్లబ్ ఆధ్వర్యంలో అలానే కార్పొరేటర్ల గారి ఆధ్వర్యంలో ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి ఇక్కడ అందరం మాజీ chamber of commerce president Konakalla Vidyadhararao గారు, అలానే మాజీ మినిస్టర్ గారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలానే రోటరీ మిడ్టౌన్ తరఫున ఈ కార్యక్రమాన్ని చేశాము. అలానే జాతిపిత మహాత్మా గాంధీ ఒకటే ఒక మాట చెప్పేవాళ్ళు, అహింసావాది అని. సో ఇప్పుడు ఉన్న యువత కూడా ఆ అహింసావాది మార్గంలోని ఏదైతే రాజకీయాల్లో కానీ సేవా సంఘాల్లో కానీ అన్నింటిలో అహింసావాది నినాదంగా ముందుకెళ్లాలని ఆశిస్తున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.